అనాథులై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించు నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించు నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చు రోజు, అదే అదే ఆ రోజు. అమ్మా, ఇక్కడ ఎంతమంది పశ్చాత్తాపడుతున్నారు, ఎంతమంది ఏడుస్తున్నారు నాకు తెలియదు, కానీ అవకాశం ఇచ్చాడు తమ్ముడు. ఈ అవకాశాన్ని పోగొట్టుకోకు. మీరు ఏ చర్చికి వెళ్తున్నారో ఆ చర్చిలో మీరు రక్షణ పొందండి. బాబు ఒకసారి ఆగిన కళ్ళు మూసుకోండి అందరూ. నాయనా, నేను బాప్తిసం పొందుతానయ్యా, నా కొరకు ప్రార్థన చేయమని వారు ఉంటే మీ చేయి పైకెత్తండి అమ్మా. నేను ఎవరి వైపు చూడను, నువ్వు ఎత్తావో లేదో దేవుడు చూడాలి. అయ్యా నేను తీసుకోవాలనుకుంటున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అనేవారు మీ చేయి పైకి ఎత్తండి. ఫుల్గా ఎత్తేవాళ్ళు ఫుల్గా ఎత్తండి, పరిపూర్ణంగా ఎత్తండి అమ్మా. నేను మీకోసం నేను చూస్తానా. మీ కుడి చేయి పైకి ఎత్తండి, మీ కుడి చేయి పైకెత్తి, అయ్యా నేను తీసుకుంటానయ్యా, ఇంతకాలం నేనే వాయిదాలేసానయ్యా, ఎంతకాలం తప్పించుకున్నానయ్యా, ఈరోజు నిజంగా నాతో మీరు మాట్లాడారయ్యా. అందరూ అలాగే ఉంచండి చెయ్య, అలాగే అందరూ అలాగే ఉంచండి. నేను అడిగిన మాటలు మీరు చెప్పండి గట్టిగా గట్టిగా అందరూ ఒకసారి చెప్పండి. మీరు బాప్తీసం తీసుకుంటానికి మీ అందరికి ఇష్టమేనమ్మా? వినపడలేదు. అందరు గట్టిగా చెప్పండి. మీకు బలవంతం ఏమైనా ఉందా? అలాగే ఉంచండి. పరిశుద్ధుడని మా తండ్రి, జీవాధిపతి ఏం దేవా, నీ ఘనమైన పాదాలు వందనాలు నాయన. ఈ రాత్రి ఎవ్వరు కూడా నశించిపోవటం నీకు ఇష్టం లేదు నాయనా. ఈ రాత్రి నీ బిడ్డలు వాక్యం విని, సాక్ష్యం విని, నీ బిడ్డలు ఆకర్షించబడి ఏడ్చి పశ్చాత్తాపడ్డారు నాయన. అయ్యా నేను రక్షణ పొందుతానని చెయ్యెత్తారు. ఎవరైతే చెయ్యెత్తి మీ సన్నిధిలో ప్రమాణం చేశారో ఈ రాత్రి మీరు వారిని దర్శించురుగాక, వారితో మీరు మాట్లాడుదురుగాక, వారిని దర్శించురుగాక, వారితో మీరు మాట్లాడుదురుగాక.
ప్రభువా, ఇంకెవరైతే బాప్తిసం పొందాలి, ఇంకెవరైతే ఉన్నారో వారితో కూడా మీరు మాట్లాడండి, వారిని కూడా సిద్ధపరచండి, సిద్ధపడి వారిని మీరు బలపరచండి. యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఒక్క మాట, ఆలస్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ఆలస్యం చేసింది మా చెల్లి ఏమైపోయింది చెప్పండి అమ్మా. కాబట్టి మీరు కూడా ఆలస్యం చేయొద్దు. ఆలస్యం చేసేవారు సైతాను తీసుకెళ్ళిపోతుంది. ఓకే, ఈ మీ అందరికీ మరొకసారి ప్రభు పేరట అందరికీ వందనాలండి. ఎవరైనా నాతో ప్రార్థన చేయించుకోవాలనుకుంటే ఈ ఆశీర్వాదం అయిపోయాక ప్రార్థన చేయించుకోండి. ఒక విషయం చెప్తున్నాను, ఒకవేళ మీకు ఏమైనా ప్రేరేపణ వచ్చి కానుకోవాలనుకుంటే ఇవ్వండి, ఇవ్వకపోయినా మీ కొరకు నేను ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.
దగ్గర 40 మంది బాప్టిజం తీసుకున్నారు.